మీరు బిగ్ బాస్‌కెళ్ళడానికి మీ కాస్ట్యూమ్స్‌కి ఎంత ఖర్చు పెట్టారు?
లేదు, these are నా మా own costumes.
Okay.
And Sanjana గారు కూడా నాకు అడిగింది, మీ డిజైనర్ ఎవరు, మీ స్టైలిస్ట్ ఎవరు? అసలు నా దగ్గర, because Bombay నుంచి ఇక్కడ స్టైలిస్ట్కి కోఆర్డినేషన్ చేయాల్సింటే చాలా కష్టం, Because measurements అన్నీ కోఆర్డినేట్ చేయాలి, చాలా కష్టం.
హ్మ్.
సో నేను నా కాస్ట్యూమ్సే పంపించే, like I got all my costumes.
Okay.
So అన్ని వీకెండ్ కాస్ట్యూమ్స్, డైలీ కాస్ట్యూమ్స్, అది నాది personal.
ఆ! Okay.
Nothing I bought.
N nothing.
No. जो है वो हाँ, అన్ని నాది Personal own.
Total your weekly ఎపిసోడ్స్‌కి కూడా. అన్ని మీయే own. Okay.
Yeah.
And Bigg Boss నుంచి బయటికొచ్చినప్పుడు ఎంత ఎంత క్యాష్ వచ్చింది?
అయ్యో, నేను
<laughs> అమ్మో!
నేను చెప్పను, but yes, Bigg Boss has been very kind.
ఆ! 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 ఓకే. బిగ్ బాస్‌లో ఏ ఫుడ్ బాగా ఎంజాయ్ చేశారు మీరు?
Tea.
Tea.
Tea, oh Demon గారు టీ అండ్ ఈవెన్ ఆమ్లెట్ చాలా బాగా ప్రిపేర్ చేశారు డిమోన్ గారు.
హుహు. ఓకే.
అండ్ దివ్య గారుకి అన్ని అది మన కాఠీ రోల్ లేదంటే పులిహోరే, ఎవ్రీథింగ్.
హుహు. అచ్చా! హుహు. నాకు ఇంకోటి బిగ్ బాస్‌లో చాలా మంది మాయిశ్చరైజర్స్ అవి ఇవి రాసుకుంటారు. వై చాలా మంది బాయ్స్ కూడా రాసుకుంటుంటారు. ఎందుకు?
తెలీదు, I think time ఎక్కువగా ఉంది, సో టైం పాస్ <laughs> కోసం అవును.
ఆ! రాసుకుంటుంటారు. అంతకని ఏముంటది? They will not go for sun.
Yes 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 ఎస్ కానీ టైం ఉంది కదా, సో గర్ల్స్ కూడా గర్ల్స్ చేస్తే అది ఇదేంటి, oh you don't know, come here.
బయటికెళ్ళరు. tan గారు. face ప్యాక్‌లు పెట్టుకొని మమ్మల్ని చంపుతున్నారక్కడ. ఆ! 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 పెట్టడు. ఓకే. మీరు కూడా కలరేసుకుంటారు. సంజన గారు కలరేస్తారు.
అవునండి, అదే కావాలి.
Hair colour. ఆ! <laughs> ఓకే. మీరు ఇంటికెళ్ళిన బయటికొచ్చేటప్పుడు ఎలా ఫీల్ అయ్యారు? అంటే ఒక బాండ్‌ని ఫీల్ అయ్యారా? లేకుంటే ఆ పోతే అన్నట్టు ఫీల్ అయ్యారా?
లేదు లేదు, I miss ఇప్పుడు కూడా mentally I'm still there, body like body present, mind అక్కడ.
హ్మ్. Body present mind బిగ్ బాస్‌లో.
చాలా మిస్ చేస్తున్నాను, స్పెషలీ శెట్టి అన్న. Morning కూడా హాట్ వాటర్ తాగితే I first thing I think of him.
okay. హ్మ్.
Shetty అన్న అండ్ సంజన గారు ఇద్దరికి చాలా మిస్ చేస్తున్నాను.
Okay.
But I'm also happy కి వన్ మంత్ తర్వాత నేను నా ఫ్యామిలీకి I'm మీటింగ్ అండ్ వాళ్ళకి కూడా చాలా మిస్ చేశాను.
మళ్ళీ కలిసి. యెస్. ఓకే.
సో
ఈ ప్రియా, శ్రీజ వాళ్ళు బాగా ఒర్రేది కదా! స్టార్టింగ్‌లో రెండు, మూడు వీక్స్ అబ్బబ్బబ్బా!
ఎస్ ఎస్
వినలేకపోయాం మనం రెండు వీక్స్. మీరెలా భరించారు హౌస్‌లో?
వా వాళ్ళిద్దరూ నాతో they were very nice.
ఆ!
నా ప్రాబ్లం ఉంది యాక్చువల్గా అన్ని ఓనర్స్ నా I was very happy with all the owners.
హ్మ్.
Tenants కొంచెం నాకు సంజన గారు ఎక్కువ స్టార్టింగ్ లో ప్రాబ్లం అయింది.
అవును. మీతోనే ఉండేవారు.
సో ఇమాన్యుల్ గారు కూడా నాతో కొంచెం మాట్లాడుతున్నారు. తనుజ కూడా, Ritu, you know Tanuja Ritu became friends.
అవును.
ఎవరు లేదు. సో నేను మోస్ట్లీ ఓనర్స్తోనే మాట్లాడుతున్నారు.
Sorry, I forgot the question you asked.
ఆ! వీళ్ళు ఇద్దరు గై గై ఎవరైతే కదా! ప్రియా అండ్ శ్రీజ గారు.
Sreeja.
Yes.
But to me they were nice. Even నామినేషన్స్లో నాకు నామినేట్ చేశారు.
okay.
ప్రియా చెప్పింది, అది మీరు షాంపూ కండిషనర్ మిక్స్ చేశారు, అది నాకు నచ్చలే, so please don't mind, I'm sorry, <laughs> you're a nice person, but I'm nominating.
అవును. <laughs> okay. కానీ నామినేషన్ చేసేటప్పుడు నాకు జేయకండి, నన్ను జేయండి అని ఏమైనా చెప్పుకుంటారా హౌస్‌లో?
లేదు, Because చేయాలి కదా, किसी को तो करना है, everyone has to nomination.
అట్లేం చెప్పుకోరా? అహా! అచ్చా! Okay.
నా ఛాన్స్ కూడా దొరక will come.
ఆ! The
So ఇప్పుడు ఎలా చెప్తే చాలా కష్టం. So everyone, I was too open, సరే किसी को तो करना है, तो मैं भी किसी को करूंगी.
అవును. <chuckles> అవును. तो करना पड़ेगा.
हाँ, సో నాకు అది ఫస్ట్ నామినేషన్స్లో I think demon నాకు నామినేట్ చేశారు, నేను మళ్ళీ డిమాన్కి నామినేట్ చేశాను.
ఓకే. హుహు.
సో ఈ saying revenge Nomination.
okay. nomination. Yes.
అయ్యో, రితు కూడా నాకు నామినేట్ చేసింది, I did not nominate her.
అవును.
Priya నాకు నామినేట్ చేసి, I did not nominate her.
అవును.
Tanuja నాకు నామినేట్ చేసింది, బట్ తనూజ నాకు చాలా ఫీల్ అయింది because I have no problems with Tanuja.
హ్మ్. అదే.
వాళ్ళ she was my bed mate కదా, నాకు అస్సలు ప్రాబ్లమే లేదు.
అవును. హ్మ్.
అండ్ I told Tanuja, మీరు నాకు నామినేట్ చేయండి, నాకు అదే ప్రాబ్లం లేదు, ఏదైనా ఎనీ రీజన్, because reasons ఇక్కడ కావాలి. And everyone is a good person, nobody is like black.
yes.
So nominate చేయండి, బట్ మీరు ఎలా నామినేట్ చేస్తే అదే ఇంపార్టెంట్.
అది.
మీరు
<laughs>
ఓకే చేయండి ఇలా చేస్తే I will up చే <laughs> నా అండ్ సో ఫస్ట్లో ఫస్ట్ నామినేషన్స్లో Tanuja was not on my list, but because she nominated me like that, అయ్యో ఎంత కోపమా, నేను ఏం చేయాలి, like whatever done.
no. <laughs> హ్మ్. అదే.
So ఇప్పుడు ఐ nominated her back.
అవునవును. ఓకే. మీతో పాటు శ్రీజ కూడా నామ్ ఆహ్, ఎలిమినేట్ అవ్వడం జరిగింది కదా!
హాంజీ, లేదు, అస్సలు లేదు, చాలా షాకింగ్.
మీరనుకున్నారా? శ్రీజ ఎలిమినేట్ అయితదని? హ్మ్.
ఎప్పుడు కూడా I can't believe. But I also అందరు చాలా మంది నాకు అడిగారు కి ఫేరా అన్ఫేర్,
అవును.
అదే టాస్క్ పెట్టారు హేనా. సో టాస్క్ ఆ రోజు it was not Sreeja's day.
అవును.
Virat Kohli కూడా బెస్ట్ మ్యాచ్లో వస్తే they some days జీరోలో అవుట్ అవుతారు.
అవునవును. యెస్. yes.
It's not that is a bad player, that day that time
హ్మ్. Yes. Happened అది.
it happened అంతే.
ఓకే. అన్‌ఫెయిర్ అని అనరు.
So unfair you can't, because she play, everyone saw కదా.
yes. కానీ ఇంకొకటి కూడా ఫ్లోరా గారికి కూడా ఓట్లు బాగా పడ్డాయి. బట్ బయటికి పంపించారు.
అదే అవునండి.
శ్రీజ గారికి కూడా బాగా ఓట్లు పడ్డాయి. బయటికి పంపించారు. దీని మీద మీరేమంటారు? అంటే శ్రీజ గారు అండ్ ఫ్లోరా. ఫ్లోరా గారిది ఏందంటే కొంచెం సైలెంట్‌గా ఉంటున్నారని బిగ్ బాస్ బయటికి పంపియొచ్చు అనుకున్నారు.
బట్ వాట్స్
బట్ ఓట్స్ వైస్ అయితే you are good. Sreeja కూడా గుడ్. కానీ ఇద్దరికి అన్‌ఫెయిరే జరిగిందని అంటున్నారు. దీనికి మీరేమంటారు?
తెలీదు యాక్చువల్గా. I'm also thinking because votes మాత్రం మీరు చూస్తే, which is what Nagarjuna sir అక్కడ చెప్పారు నా విషయంలో కి ఓట్స్ ప్రకారం నేను ఎలిమినేట్ అవుతాను.
ఆ! చెప్పారు. యెస్. వైస్ వెళ్తున్నా. అవును.
బట్ బయట వచ్చినప్పుడు అది లేదు.
ఓట్లు బాగున్నాయి మీకు. డెమోన్ని, రీతుని ఎందుకు అబాస్ ఆహ్, బయాస్‌గా ఆడుతున్నాడు బిగ్ బాస్ అన్నది క్వెషన్ మార్క్.
కరెక్ట్.
ఎందుకు కావచ్చు? రీతు, డెమోన్ డె ఎలిమినేట్ అయ్యేవాళ్ళు ఈ పొజిషన్‌లో. ఎందుకు వాళ్ళని సేఫ్ చేస్తున్నారు?
సో మేబీ Because కపుల్గా love track maybe, but అది కూడా పోతుంది.
love ట్రాకా? Maybe.
So I was prepared every weekend, I was prepared కి తెలియదు, లాంగ్వేజ్ బ్యారియర్ ఉంది, సో ఎప్పుడు నా లాస్ట్ అయితే I don't know.
Yes. Okay. హ్మ్.
But fifth week వచ్చినప్పుడు కూడా, ఫిఫ్త్ లేదంటే సిక్స్త్ వీక్ నేను I will be going, I was very sure, because fifth six వీక్లో only strong players are there, strongest you know So
హ్మ్. Okay. Yes. Yes. హ్మ్. Okay. నా ఓవరాల్‌గా హౌస్‌మేట్స్ గురించి అడుగుతా.
హాంజీ, okay, done done.
రాపిడ్ ఫైర్ ఓకేనా? Bharani కుటుంబం ఇది అన్నగారి కుటుంబం.
<laughs> Fake person.
Fake person. Okay. Tanuja garu.
Actor.
Your Sanjana.
Sweetheart. <laughs>
Emmanuel.
Beautiful soul.
Okay. Rithu Chowdary.
అయ్యో, స్ట్రాంగ్. లైక్ సంజన గారు ఒకవేళ చెప్పింది, she's a man, like she's equal to three men.
ఆ! Oh!
<laughs> Demon fast.
Demon. Kalyan.
Sweet person,
Sweet person. Okay. మన ఇది ఎవరు హరీష్ గారు.
good friend. బా మాస్టే బెటరే.
<laughs> ఇంకేమున్నారబ్బా?
<laughs> మన శెట్టి అన్న.
శెట్టి అన్న. సుమన్ శెట్టి గారు.
Gentleman, gentleman.
gentleman. Suman Shetty గారు gentleman. Okay. Ramu Rathod.
Ramu Rathod super singer.
Super singer. పాటలు పాడుతుంటాడా?
Yeah, వాష్రూమ్ లో, because big బాస్ ఆపారు కదా కి don't sing, don't sing, so mic బయట హ్యాంగ్ చేసి వాళ్ళు స్నానం చేసిన టైంలో ఫుల్ ఆడుతున్నారు.
ఆ! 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 ఓకే. హ్మ్. ఓకే. సూపర్ అండి. అండ్ మన ఇంకెవరుండే దివ్య గారు.
దివ్య గారు ఎక్సలెంట్ కుక్, బట్ గేమ్లో కొంచెం I think she needs to concentrate on the game.
హ్మ్.
ఇప్పుడు ఫుల్ భరణి గారు షాడోలో అవుతుంది అండ్ అది చూడడానికి it's not even looking good, because Bharani garu जैसे दिव्या के साथ बिहेव कर रहे हैं, సేమ్ తనూజాతో బిహేవ్ కూడా చేయలేదు.
అవును. ఉన్నారు. Yes. హ్మ్. తనుజకి సాత్. అవును.
డాటర్కి కూడా ఇక్కడ హెడ్ పెట్టు, ఇది అన్నీ లేదు.
తాయి మీద అయ్యేస్తాడు. అవును.
ఇప్పుడు సిస్టర్కి కొంచెం ఎక్కువ లవ్ అవుతుంది and it's looking like something else.
Yes. Yes. Oh!
So I wish Divya plays her game.
Okay. Okay. Thank you so much.
Thank you Hemant garu.
<chuckles> And Bigg Boss and మళ్ళీ ఇంకా మళ్ళీ సెకండ్ ఎండింగ్ తీయాలి తెలుగులో కూడా అని కోరుకుంటున్నా.
Yes yes
ఇస్తారా సెకండ్ ఎండింగ్ మళ్ళీ?
I would love, I'm waiting.
Okay.
ఏదైనా వెబ్ సిరీస్ లేదంటే movies, I'm really waiting to come back again.
హ్మ్. Okay. Super. Thank you so much.
<laughs> Thank you, God bless.
Thank you. Thank you.
<laughs>